హలో అందరికీ, welcome to my channel. So నేను ఈరోజు మీకు అందరికీ కొబ్బరి రొట్టె ఎలా prepare చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పాతకాలం నాటి కొబ్బరి రొట్టె. సో మిస్ అవ్వకుండా చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇది prepare చేయడానికి 1 కప్ రైస్ తీసుకోవాలండి. 1 కప్ రైస్ తీసుకొని మంచిగా 2-3 టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. సో ఈ కొబ్బరి రొట్టె ఆరోగ్యానికి చాలా మంచిదండి. బెల్లం కూడా వేస్తారు కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది ఇది. సో ఈ మనం తీసుకున్న ఈ రైస్ని అయితే 2-3 టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసుకొని ఈ రైస్ని పక్కకి పెట్టాలండి. ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. మీ దగ్గర కనుక బియ్యం రవ్వ ఉంటే ఈ బియ్యానికి బదులు బియ్యం రవ్వను కూడా వేసుకోవచ్చండి. సో ఇందులోకి శనగపప్పు కూడా తీసుకోవాలండి. ఒక 10 నిమిషాలు కడిగి పక్కకు పెట్టుకోవాలి. అలాగే 1 కప్పు బెల్లంని కూడా తీసుకోవాలండి. సో మనం పక్కకు పెట్టుకున్న బియ్యాన్ని అయితే ఒకసారి చూడాలండి. మంచిగా పుల్లలు పుల్లలుగా ఇలా మంచిగా కనిపిస్తుంది, విడివిడిగా ఉంటుంది. సో దీన్ని వాటర్ లేకుండా ఉంచాలి. సో దీన్ని మిక్సీలోకి తీసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది బాగా మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం ఇట్లా గరుకు గరుకు పిండిలాగా పట్టుకోవాలండి. అట్లయితే మంచి టేస్ట్ వస్తుంది. సో తర్వాత మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం తీసుకున్న ఒక కప్పు బెల్లాన్ని అయితే వేసుకోవాలండి. సో ఒక కప్పు బెల్లానికి అయితే 2 కప్పుల వాటర్ని అయితే వేసుకోవాలండి. మంచిగా వాటర్ని వేసుకొని అటు ఇటు కలుపుకోవాలి. సో అదే కప్పుతో మనం కొబ్బరిని కూడా తీసుకోవాలండి. కొబ్బరి కూడా అందులోకి వేసేయాలి. వేసి మంచిగా కలుపుకోవాలి. అలాగే మనం శనగపప్పునైతే పక్కకు పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా వాటర్ లేకుండా వంపేసి ఇందులోనే కలుపుకొని మంచిగా మరిగించుకోవాలి. బాగా మరగాల్సిన అవసరం లేదండి, ఇలా కొంచెం కొంచెం పొంగులాగా వస్తే చాలు. అలాగే కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకోవాలండి, టేస్ట్ కోసం చాలా బాగుంటుంది. తర్వాత మనం పిండి పట్టుకున్నాం కదండి, బియ్యపు పిండిని ఇందులోకి అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాక కొద్దిగా దగ్గర పడ్డాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. సో నెయ్యి వేయడం ద్వారా టేస్ట్ బాగుంటుందండి. అలాగే శనగపప్పు కూడా పంటికి తగులుతుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టుకొని దానిపైన 2 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకొని మంచిగా అప్లై చేసుకోవాలండి. సో ఇలా అప్లై చేసుకోవడం ద్వారా అడుగంటకుండా ఉంటుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. సో తర్వాత మనం కలిపి పక్కకు పెట్టుకున్నాం కదండి, దాన్ని ఇందులోకి వేసేయాలి. వేసేసి మంచిగా చుట్టూ మొత్తం మంచిగా అప్లై చేసుకోవాలి.
నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. ఇలా చేశాక దానిపైన 2 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసి మూత పెట్టేసుకుని ఒక 20 నిమిషాలు అట్లా ఉడికించుకోవాలండి. తర్వాత మనం మూత తీసి చూస్తే ఇలా ఉంటుందండి. కొంచెం ఇట్లా పక్కలకు మనకు తెలిసిపోతుంది. సో దాన్ని టర్న్ చేయాలి. టర్న్ చేస్తే ఈ విధంగా వస్తుంది. టర్న్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలండి, లేకపోతే రొట్టె విరిగిపోతుంది. సో అందుకని మంచిగా టర్న్ చేయండి. సో మనం ఒక సైడ్ కాల్చాము, ఇంకో సైడ్ కాల్చడానికి మళ్ళీ ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే అప్లై చేసుకోవాలి. ఇలా చుట్టూ అప్లై చేసుకున్నాక మళ్ళీ మనం అయితే ఆ రొట్టెని ఇక్కడ వేసుకోవాలండి. సో మళ్ళీ దీన్ని ఒక 20 నిమిషాలు అట్లా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. సో అయిపోయినట్టే ఇలా వస్తుందండి. చాలా సింపుల్, టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది.